Bhagavadgita ఒక జీవన మార్గదర్శి. భగవద్గీత ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఇది ప్రపంచంలోనే అత్యంత గొప్ప తత్వశాస్త్రం. 700 శ్లోకాలతో నిండిన మహాజ్ఞాన సంపద. యుద్ధభూమిలో అర్జునుడు అయోమయానికి గురైనప్పుడు శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశమే ఈ గీతా జ్ఞానం. ఆ జ్ఞానం మన జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. మొదటి సందేశం: నువ్వు ఈ శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మస్వరూపుడివి. మరణం అనేది అంతం కాదు, అది కేవలం పాత బట్టలు విడిచి కొత్త బట్టలు వేసుకున్నట్లే. ఆత్మను ఎవరూ నాశనం చేయలేరు, ఏ ఆయుధము ఛేదించలేదు. కాబట్టి దేనికి భయపడాల్సిన అవసరం లేదు. భయం శరీరానికే, ఆత్మకు కాదు. ఇదే భగవద్గీత మనకు ఇచ్చే అభయం. రెండో సందేశం: కర్మ చేయి, ఫలితంపై ఆశ వదులుకో. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీ కర్తవ్యాన్ని అంకిత భావంతో చేయి, ఫలితాన్ని ఆ దేవుడికే వదిలేయి. మన చేతిలో ఉన్నది కేవలం కర్మ చేయడం మాత్రమే, ఫలితం దేవుడి చిత్తానుసారం వస్తుంది. కాబట్టి నిరాశ లేకుండా, అహంకారం లేకుండా మన పనిని మన ధర్మంగా భావించి చేయాలి. ఇదే కర్మయోగం. మూడవ సందేశం: దుఃఖానికి మూలం మన ఆశలు, బంధాలు. మన ఆశలు పెరిగినప్పుడు మనసు బంధాలలో చిక్కుకుంటుంది. అప్పుడు మనం దుఃఖాన్ని ఆహ్వానిస్తాం. భగవద్గీత చెబుతుంది, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, లాభం వచ్చినా నష్టం వచ్చినా సమంగా చూడటం నేర్చుకో. నీ కష్టాలకు కారణం బయటి ప్రపంచం కాదు, నీ మనసులోని అతిగా ఆశపడే స్వభావమే. ఇష్టమున్న దానికి అతుక్కుపోవద్దు, ఇష్టం లేని దాన్ని ద్వేషించవద్దు. సమత్వమే యోగం. ఇక నాలుగో సందేశం: భగవంతుడిపై విశ్వాసం ఉంచు. జీవితంలో అనేక సందిగ్ధతలు వస్తాయి. ఎప్పుడూ మనకు అన్నీ అర్థం కావు. కానీ ఒక విషయం మాత్రం మరవకండి, భగవంతుడిపై సంపూర్ణ నమ్మకం ఉంచండి. భక్తి, ప్రేమ, విశ్వాసమున్న చోటే నిజమైన శాంతి ఉంటుంది. ఐదవ సందేశం: మనసును జయించు. మనసును జయించిన వాడే నిజమైన విజేత. మన మనసే మన శత్రువు కూడా, మిత్రుడు కూడా. మనసును నియంత్రించగలిగితే జీవితంలోని ప్రతి పోరాటంలో మనం విజేతలమే. భగవద్గీత అంటే ఒక ధార్మిక గ్రంథం మాత్రమే కాదు, ఒక జీవన పాఠం, ఒక ఆత్మజ్ఞాన మార్గం, ఒక జీవిత మార్గదర్శకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని స్పిరిచువల్ వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.